ఏదైతే అంబటి రాంబాబు మీద దాడి జరిగిందో మొత్తం మీద ఆయన కుటుంబంలో వాళ్ళ కూతురికి బాగా ఒక స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడిస్తున్నారు. ఆమె చెప్తుంది, మా నాన్న చాలా అమాయకుడండి, మా నాన్న పొలిటికల్లో గట్టిగా మాట్లాడతాడు తప్ప నుంచి ఎక్కడా బూతులు మాట్లాడుతూ, అంతేకాకుండా మా నాన్నకి అసలు అసభ్య పదజాలం అంటే ఏంటో తెలియదు అని చెప్పేసి ఏం మాట్లాడుతుంది. అమ్మా ఒకసారి మీ నాయన అసెంబ్లీలో మాట్లాడాడమ్మా, ఒకసారి ఆ వీడియో చూడండి. ఇదే మాట మీ నాన్న మీ అమ్మని అడిగితే ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎలిమినేటి మాధవరెడ్డి గురించి మాట్లాడతాం, తర్వాత విషయాలు అన్నీ మాట్లాడతామని చెప్పి ఇదే మాట మీ ఇంట్లో వచ్చి మీ అమ్మని అడిగితే నువ్వు ఎలా ఫీల్ అవుతావో ఒకసారి చూడాలమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాంబాబు, నీకు ముగ్గురు ఎంతమందో కూతుళ్ళు ఉన్నారు. ఆడపిల్లల తండ్రి ఎంత హోందాగా ఎంత గౌరవంగా రాజకీయం చేయాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోవాలి. ఇప్పుడు ఏమేం చెప్తుంది, సాక్షి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ మీడియా ముందు ఫస్ట్ టైం అమాయకంగా మాట్లాడుతూ అని చెప్తుంది, మా నాన్న ఫ్లెక్సీ చింపాలని వెళ్ళలేదు, మా నాన్న ఏదైతే అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వస్తున్న సమయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులే మూకుమ్మడిగా మా నాన్నగారి మీద దాడి చేశారని చెప్పాడు. అంటే మరి నిన్న మీ నాన్నగారు ఆ ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి రేపట్లో కల్లా ఈ ఫ్లెక్సీ తొలగించకపోతే ఖచ్చితంగా దీని మీద నేను చర్య తీసుకుంటాను, నేనే చించి పడేస్తానని చెప్పాడు కదా. అంటే నిన్న మీ నాన్న ఇచ్చిన స్టేట్మెంట్కి ఈరోజు కట్టుబడలేదా మీ నాన్న? అంటే మీ నాన్న రాజకీయాలలో ఏ మాటకి కట్టుబడ్డా? అసలు ఒక విషయం గుర్తుపెట్టుకొని మీ నాన్నగారి ప్రెస్ మీట్లు అన్నీ చూడండి అమ్మా. మీ నాన్నగారి ప్రెస్ మీట్లు, మీ నాన్నగారు మాట్లాడినటువంటి ఆడియో కాల్స్ అన్నీ చూడండి. మీరు ఆడపిల్లలు కదా, సంజనా సుకన్య ఎవరు నాన్న అని ఎప్పుడైనా అడిగావా? ఏం నాన్న పద్దాకల మసాజులని నేను అడిగావు, సంజనా సుకన్యలు ఎవరు నాన్న, ఈ వయసులో నీకు అవసరమా నాన్న అని ఎప్పుడైనా అడిగావంటమ్మా? నీకు అడిగుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. అంతేకాకుండా నిండు శాసనసభలో అచ్చొచ్చిన ఆంబోతులాగా మాటలు మాట్లాడినప్పుడు, నాన్న ఇంట్లో మేము ఆడపిల్లలమే, అమ్మ ఆడపిల్ల ఉంది, ఇంట్లో మొత్తం నలుగురు ఆడపిల్లలు ఉన్నాం, అంటే నలుగురు ఆడవాళ్ళు ఉన్నాం, ఇలాంటి భాషను మాట్లాడితే ఎలా నాన్న, రేపు ఎవరైనా మా గురించి ఇలా మాట్లాడితే మేము సమాజంలో తలెత్తుకొని తిరగలుగుతామా అని ఆ రోజు కానీ మీరు మాట్లాడుంటే ఈరోజు మీ నాన్నకి ఈ పరిస్థితి పట్టేది కాదు, ఈ గతి పట్టేది కాదు. నువ్వే చెప్పావు, ఆమె నోటితో చెప్పారు, వెహికల్ ముందున్న వాళ్ళు ఏదైతే రాంబాబు మాట్లాడినటువంటి లా కొడకల్లా భాషను ఉపయోగించాడు, అందుకనే మా నాన్న మాట్లాడాల్సి వచ్చిందని చెప్పావు. వాళ్ళంటే కార్యకర్తలు, వాళ్ళు ఏదో కాయ కష్టం చేసుకొని బతికేవాళ్ళు, లేకపోతే ఒక సాధారణమైన కార్యకర్తలు, మీ పార్టీ కార్యకర్తలైనా మా పార్టీ కార్యకర్తలైనా సామాన్యమైన కార్యకర్తలు. సామాన్యమైన కార్యకర్తలకి ఒక మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి మీ నాన్నకి ఇద్దరు ఒకటేనా? ఇద్దరు రోడ్ సైడ్ ఎలా వ్యవహరించాలో అలాగే వ్యవహరిస్తారా? అంటే నాకు అర్థం కావట్లా. అంటే సహనం లేదు, మాట్లాడే విధానం తెలియదు, ఏది పడితే అది మాట్లాడతాడా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మీ నాన్న ఇద్దరు ఒకటేనమ్మా? వాడు సాక్షి వాడు స్క్రిప్ట్ రాసేటప్పుడు కనీసం అడగండి, మీ నాన్న మంచోడని నువ్వు స్టేట్మెంట్ పాస్ చేస్తే ఎట్లా, మా నాన్న అమాయకుడని నువ్వు స్టేట్మెంట్ పాస్ చేస్తే ఇలా రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరి పరిస్థితి ఏంటి? మీ నాన్నకి నువ్వే స్టేట్మెంట్ సపోర్ట్ చేస్తే ఎట్లమ్మా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడేటప్పుడు గౌరవపదంగా మాట్లాడమని మీ నాన్నకు చెప్పుంటే ఈరోజు ఈ కర్మ పట్టేది కాదు. ఇప్పుడు పోయి స్టేషన్లో కూర్చోవటం, బీపీ బిల్లలు వేసుకోవటం, నాకు తెలిసి బహుశా ఖచ్చితంగా జడ్జి గారు దీని మీద రిమాండ్ అనేది విధిస్తాడు. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆపాదించి మాట్లాడటం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తల్లి గారిని అవమానించే విధంగా మాట్లాడితే ఇక దీని మీద కూడా అసలు ఇక్కడ ఎవరు విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరించారు అది చెప్పు. మీ నాన్నైనా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఫ్లెక్సీలు కట్టారు. ఆ కట్టిన ఫ్లెక్సీలలో తప్పు ఉంటే మీరు మీ నాన్న లా చేశాడు కదా, లాలో క్లియర్గా సిట్టు ఏమి ఇచ్చింది, ఆ సిట్లో ఇచ్చినటువంటి సింథటిక్ నెయ్యి గురించే కదా మాట్లాడింది. దాన్ని ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీ నాయన నిన్న ఆడికి పోవటం, హడావుడి చేయటం, ఆ తర్వాత మీ నాన్న హంగామా చేయటం, ఈరోజు అది చింపటానికైనా బయలుదేరటం, అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున రావటం, ఇద్దరి మధ్య జరిగినటువంటి తోపులాట్లో వాడు అంటారే మొగుడు కొట్టినందుకు కాదు తోడికోళ్ళు నవ్వినందుకు అన్నట్టు, చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలు వచ్చినందుకు కాదు చంద్రబాబు నాయుడు గారి మీద అసహనం చూపించాలని ఆయన చంద్రబాబు నాయుడు గారిని అటువంటి భాషను మాట్లాడటం సిగ్గుండాలి కనీసం. అలాంటి వ్యక్తికి తండ్రిగా మీరు చెప్పుకోవటానికి కూడా సిగ్గుపడాలి, అది నేను చెప్తున్నా. ఎందుకంటే ఆడవాళ్ళకి ఎటువంటి తండ్రి ఉండకూడదు అనే దానికి నిదర్శనం అంబటి రాంబాబు. ఇప్పటికి కూడా అది చిలిపి కోరికలు, చిలిపి అంటే నాకు తెలిసినంతవరకు మీ వయసు ఉన్నటువంటి అమ్మాయిలకి ఆడియో కాల్స్లో మాట్లాడుతుంటాడు. సిగ్గనిపించాలి. మీరు మా నాన్న ఆడవాళ్ళతో సంస్కారంగా మాట్లాడతాడు, మా నాన్న సంస్కారమైన భాషను ప్రయోగిస్తాడు, మా నాన్న సంస్కారమైనటువంటి లాంగ్వేజ్ని వాడాలని వాడుతున్నాడని చెప్తున్నారు కదా. ఒకసారి మీ నాన్న సంజనా సుకన్యలతోటి మాట్లాడినటువంటి ఆడియో కాల్స్ తెప్పించుకొని చూడమ్మా, మీ నాన్న ఎంత సంస్కారవంతుడో, ఎంత నీతిమంతుడో, ఎంత మంచివాడో అర్థమైద్ది. ఖచ్చితంగా ఈరోజు న్యాయస్థానంలో అంబటి రాంబాబుకు న్యాయస్థానం అనేది ఖచ్చితంగా పనిష్మెంట్ చేస్తుంది. ఎందుకంటే అతను మాట్లాడినటువంటి భాష యావత్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కించపరిచే విధంగా మాట్లాడాడు కాబట్టి. కాకపోతే ఒక విషయం ఏంటంటే మీ ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తేనే మీరు బాధపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశారు, మంగళగిరి గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. ఇన్ని లుచ్చా పనులు చేసిన వాళ్ళు మీ పార్టీ వాళ్ళు. ఇవాళ మీరు నోరు జారి ఒళ్ళు బలిసి మాట్లాడితే దానికి మహిళలు వెళ్ళి సమాధానం చెప్పాలి అడిగినందుకు మీ వైసీపీలో కొంతమందిని తీసుకొచ్చి, మహిళలను తీసుకొచ్చి రోడ్ సైడ్ ఓవర్ యాక్టింగ్ చేశారు. దాని ఫలితంగానే ఈరోజు మీరు అటువంటి పరిస్థితి. అమ్మ, నేను మీ నాన్నకి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయాల నుంచి తప్పుకోమని చెప్పండి. నాన్న, ఇలాంటి లాంగ్వేజ్ చేస్తా, ఇలాంటి ఫిల్టీ లాంగ్వేజ్తో మనం రాజకీయాలు చేస్తే మన గౌరవ మర్యాదలు ఉండవని కూడా ఒకసారి చెప్పుకుంటే బాగుంటుంది.